పుతిన్ ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఈ పేరు ప్రపంచమంతా మారుమోగుతూనే ఉంది. నిజం చెప్పాలంటే russia పేరు చాలామందికి తెలిసినా పుతిన్ అనే ఒక వ్యక్తి గురించి భారతీయులు ఒక అంచనాకు వచ్చింది మాత్రం ఈ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాతే. ఈ యుద్ధం మొదలైన నాటి నుంచి భారతీయులు పుతిన్ గురించి, russia భారత్ మధ్య ఉన్న స్నేహం గురించి ఎక్కువగా తెలుసుకుంటున్నారు అని చెప్పాలి. కానీ భారత్ russia సంబంధాలు మాత్రం చాలా పాతవి. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే, అంటే బ్రిటిష్ ఇండియాను పాలిస్తున్న రోజుల నుంచే సోవియట్ యూనియన్ దేశాల మధ్య ఒక మెరుగైన వాణిజ్య సంబంధాలు ఉండేవి. స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారిగా సోవియట్ యూనియన్తో భారత్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక రక్షణ ఒప్పందం కుదుర్చుకుంది. దీన్నే nineteen seventy one Indo Soviet ట్రీటీగా పిలుస్తారు. ఆ తర్వాత సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన రష్యాగా ఏర్పడిన తర్వాత కూడా భారత్ russia దేశాల మధ్య ఒక దృఢమైన సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. కాలక్రమంలో ఇరు దేశాల మధ్య ఈ సంబంధాలు మరింత ఎక్కువగా బలపడ్డాయి. ప్రస్తుతం భారత్కు russia ఒక అతి ముఖ్యమైన మిత్రదేశం మాత్రమే కాదు, అత్యంత ఆప్తదేశం అని చెప్పాలి. ప్రచ్ఛన్న యుద్ధంతో అమెరికా russia ఈ ప్రపంచాన్ని రెండు వర్గాలుగా విడదీశాయి. చాలా దేశాలు అమెరికాకే మద్దతుగా నిలబడినా భారత్ మాత్రం ఏ వర్గంలోనూ చేరలేదు. గత మూడేళ్లుగా russia ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో భారత్ ఉక్రెయిన్ వైపే ఉండాలని అమెరికా ఎంత ఒత్తిడి చేసినా కూడా భారత్ తొలగలేదు. ఒక తటస్థమైన వైఖరిని అవలంబించింది. కానీ పరోక్షంగా భారత్ ఎప్పుడూ russia వైపే నిలబడుతూ ఉంది. ప్రపంచంలోనే అమెరికా ఒక శక్తివంతమైన దేశమైనా, అత్యంత అభివృద్ధి చెందిన దేశమైనా కూడా ప్రపంచానికి పెద్దనగా పెత్తనం చేస్తూనే ఉంది. భారత్ ఎందుకు ఎప్పుడు russia వైపే నిలబడుతుంది? అసలు russia ఎందుకు నిత్యం కూడా భారత్కు సహాయం చేస్తుంది? అసలేమిటి భారత్ russia మధ్య ఉన్న స్నేహమైన బంధం? ఓసారి చరిత్రలోకి వెళ్ళి చూద్దాం. Welcome to Y news, నేను మీ చంద్రశేఖర్. russia గురించి చెప్పే ముందు అమెరికా గురించి మనం చెప్పుకోవాలి. ఈ ప్రపంచంలో అమెరికాను మించిన సామ్రాజ్యవాద దేశం మరొకటి లేదు. ఏదో ఒక వంకతో ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, ఆ దేశాల్లో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టడం, ఆ తర్వాత ఆ దేశంలోని వనరులను కాజేయడం, ఇది అమెరికా నిత్యం చేసే పని. స్వలాభం కోసం మిగతా ప్రపంచ దేశాల్లోని లక్షల మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం అమెరికా మాత్రమే. దేశాల అధ్యక్షులనే పదవి నుంచి తొలగింపజేసి ఉరితీసి చంపిన ఏకైక చరిత్ర ఉన్న దేశం ఏదైనా ఉంది అంటే అది అమెరికా. ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, లిబియా అధ్యక్షుడు మొమర్ గడాఫీ, ఈజిప్ట్ అధ్యక్షుడు హొన్ని ముబారక్, ఇలా అమెరికా చేతుల్లో బలైన వాళ్ళే. రీసెంట్గా సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ కూడా ఈ లిస్టులో చేరిపోయాడు. సిరియాలో అమెరికా రగిల్చిన అంతర్యుద్ధాన్ని అణచలేక ప్రాణాలు అరిచేతుల్లో పట్టుకొని రష్యాకు పారిపోయాడు అసద్. ఇలా చెప్పుకుంటూ పోతే అమెరికా చేసిన అరాచకాలు అంతూ ఇంతూ ఉండదు.
ఇలాంటి హేయమైన చరిత్ర కలిగిన దేశం కాబట్టే భారత చరిత్రలో ఎప్పుడూ అమెరికా ఒక మిత్రదేశంగా ఉండడానికి స్థిరపడలేదు. ఇక russia విషయానికి వస్తే అమెరికా చేతుల్లో ముక్కలు కాబడిన సోవియట్ యూనియన్ భాగమే ఇది russia. అవిభాజ్య సోవియట్ యూనియన్ను విచ్ఛిన్నం చేసింది అమెరికానే. అందుకే russia ఎప్పుడు తనను తన మిత్ర దేశాలను అమెరికా కబంధ హస్తాల నుంచి కాపాడుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇలాంటి చరిత్ర కలిగిన దేశం కాబట్టే భారత్ ఎప్పుడు కూడా russia వెంటే నిలిచింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఏడేళ్లలో ఎన్నోసార్లు భారత్కు ద్రోహం చేసింది అమెరికా. కానీ భారత్ ఒంటరైన ప్రతి సందర్భంలో నేను మీకు ఉన్నానంటూ మన వెంట నిలిచింది russia. భారత్ పొరుగు దేశాలైన పాకిస్తాన్, చైనాతో యుద్ధాలు జరుగుతుంటే ఆ దుష్టశక్తులకు అండగా నిలిచి ఆయుధాలు అందజేసింది అమెరికా. కానీ russia మాత్రం భారత్ కోసం తన ఆయుధాలను పంపించి మనల్ని చాలాసార్లు గట్టెక్కించింది. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉండడం అమెరికాకు ఇష్టం లేదు. భారత్ను ఎప్పుడూ అల్లకల్లోలంగా ఉండాలనుకుంటుంది అమెరికా. అమెరికా అధ్యక్ష స్థానంలో ఎవరు ఉన్నా సరే భారత్ను ప్రధాన శత్రువుగానే చూస్తారు. కానీ russia ఎప్పుడూ భారత్ను మోసం చేయలేదు. భారత్ russia ప్రభుత్వాల మధ్య వివిధ వ్యవహారాలు నిర్వహించుకునేందుకు రెండు దేశాల ప్రతినిధులతో ఇండియా russia ఇంటర్ గవర్నమెంట్ కమిషన్ను ఏర్పాటు చేసింది. అలా ఏర్పాటు చేసిన ఆ సంస్థ పేరే I R I G C. BRICS, G twenty, S C O వంటి అలయన్స్ గ్రూపుల్లో భారత్ russia సభ్య దేశాలుగా కొనసాగుతున్నాయి. అలయన్స్లోనే కాకుండా ఇరు దేశాల మధ్య చాలా కీలకమైన రక్షణ ఒప్పందాలు, తీవ్రవాద నియంత్రణ, చమురు, సముద్ర వాణిజ్యం ఇలా చాలా ఒప్పందాలు జరుగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంతో పోరాటంలోనూ అంతర్గత రక్షణ విషయాల్లోనూ భారత్కు russia సహకారం చాలా సంవత్సరాలుగా అందిస్తూనే ఉంది. భారతదేశం ఉపయోగించుకునే ఆయుధాల్లో సుమారుగా డెబ్బై శాతం russia నుంచే కొనుగోలు చేస్తుంది Bharat. America, France, Germany, Britain లాంటి దేశాలు శక్తివంతమైన ఆయుధాలు తయారు చేసుకుని తమ వద్దే ఉంచుకున్నాయనే తప్ప ఇతర దేశాలకు విక్రయించలేదు. కానీ russia మాత్రం తన వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధాలను భారత్కు ఇవ్వడానికి ఎప్పుడు వెనకాడు వేయలేదు. ఇటీవల పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో కూడా కీలక పాత్ర పోషించింది russia ఇచ్చిన S four hundred missile defence సిస్టమే. ప్రపంచంలో రష్యాకు భారత్ రెండో అతిపెద్ద కొనుగోలుదారు. చారిత్రక నేపథ్యం చూస్తే భారత్ russia దేశాల మధ్య క్రీస్తు శకం నాలుగవ దశాబ్దం నుంచే వాణిజ్య సంబంధాలు ఉన్నాయని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. అఫానసీ నికితిన్ అనే russia యాత్రికుడు ఫోర్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఫోర్టీన్ సెవెంటీ టూ ఈ మధ్య భారతదేశానికి సందర్శించినట్టుగా చరిత్ర చెప్తోంది. భారతదేశాన్ని ఔరంగజేబ్ పాలిస్తున్న సమయంలో అంటే సుమారుగా పదహారు వందల తొంభై ఐదవ ప్రాంతంలో భారత్ russia వెస్ట్ ఐరోపాల మధ్య రకరకాల వస్తువులు మార్కెటింగ్ జరిగేది. ఆ సమయంలో russia ప్రాంతాన్ని జార్ వంశస్థులు పరిపాలిస్తున్నారు. వీళ్ళు భారత్ నుంచి నారబట్టలు, కాటన్ దుస్తులు, పట్టు వస్త్రాలను దిగుమతి చేసుకునేవారు. ఆ తర్వాత బ్రిటిష్ ఇండియాతో కూడా సోవియట్ యూనియన్ ఇలాంటి వ్యాపార సంబంధాలు కొనసాగిస్తూనే ఉంది.
భారతదేశంలోని సారవంతమైన నేలల్లో బ్రిటిష్ పాలకులు అనేక కమర్షియల్ వంటలను పండించి వాటిని రష్యాకు ఎగుమతి చేసుకునేవారు. కేవలం భారతదేశంలో మాత్రమే పండించే కొన్ని రకాల మసాలా దినుసులను రష్యా పెద్ద మొత్తంలో కొనుగోలు చేసేదట. మాస్కోలో ఎయిటీన్ ట్వంటీ వన్లో భారత్ తన రాయబార కార్యాలయాన్ని నిర్మించింది. రాయబార కార్యాలయం నిర్మించిన తర్వాత భారత్ రష్యాల మధ్య ప్రత్యక్ష సంబంధాలు మిగతా అన్ని దేశాల కంటే చాలా ఎక్కువగా జరగడం ఆరంభమైంది. ప్రపంచంలో మరెక్కడ లేని విధంగా మాస్కోలో భారత్ రాయబార కార్యాలయం నిర్మించబడింది. ఇండిపెండెంట్ ఇండియాగా అవతరించిన తర్వాత కూడా అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రష్యా దౌత్యవేత్త కిరిల్ నికోవిన్ మొదటిసారిగా భారతదేశాన్ని సందర్శించి ఇక్కడ ప్రభుత్వంతో నేరుగా చర్చలు జరిపారు. కిరిల్ నోవికోవ్ పర్యటన తర్వాత భారత్ సోవియట్ యూనియన్ల మధ్య నేరుగా అన్ని రకాల సంబంధాలు ఏర్పరచుకోవడం ఆరంభమైంది. స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన భారత్ ముఖ్యంగా ఆయుధాల కోసం రష్యాపై ఆధారపడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రష్యా తప్ప మిగతా ఆయుధ తయారీ దేశాలు భారత్కు ఆయుధాలు ఇవ్వడానికి పెద్దగా ఇష్టపడేవి కావు. అంతేకాకుండా ఆయా దేశాల ఆయుధ ధరలు విపరీతంగా ఉండేవి. దీంతో ప్రతి విషయంలోనూ భారత్ రష్యా వైపే ఆధారపడక తప్పలేదు. రష్యా కూడా తమకు అతిపెద్ద కస్టమర్గా భారత్ను ఎప్పుడూ నమ్ముతూనే ఉండేది. దానికి ఉదాహరణగా భారత్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా భారత్ను భారత్లాగే చూసేవారు రష్యా పాలకులు. ఇలా శతాబ్దాలుగా భారత్ రష్యా మధ్య ఎప్పుడూ సత్సంబంధాలు కొనసాగుతూనే వచ్చాయి. భారతదేశానికి modi ప్రధానమంత్రి అయిన తర్వాత భారత్ రష్యా సంబంధాలు ఉచ్చస్థాయికి చేరుకున్నాయి. modi పుతిన్ స్నేహం మిగతా ప్రపంచాన్ని ఈర్ష్యపడేలా చేసింది. modi ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత భారత్ ఇదివరకంటే ఎక్కువగా బుల్లెట్ స్పీడ్తో డెవలప్మెంట్ సాధిస్తోంది. దానికి కారణం రష్యా అనే చెప్పాలి. చిన్న చిన్న అవసరాల కోసం మిగతా దేశాలపై ఆధారపడే పరిస్థితి నుంచి భారత్లోనే తయారు చేసే మిగతా దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి భారత్ ఎదిగింది. భారత్ ఇంతలా ఎదగడంలో రష్యా పాత్ర చాలా కీలకమని చెప్పాలి. మేక్ ఇన్ ఇండియా కోసం రష్యా చాలా రకాల టెక్నాలజీలను భారత్కు నిరభ్యంతరంగా ఇస్తూనే వచ్చింది. ఇక మూడేళ్ల క్రితం రష్యా తన పొరుగు దేశమైన ఉక్రెయిన్పై సైనిక చర్యకు ఎప్పుడైతే దిగిందో అప్పటి నుంచి రష్యాకు ఒక భారత్ ఒక బలమైన అండగా నిలిచింది. అమెరికా సహా యూరోప్ దేశాలు భారత్ను ఉక్రెయిన్కు మద్దతు ఇవ్వాలని ఎంతగా బలవంతం చేసినా భారత్ మాత్రం గట్టిగా రష్యాకే మద్దతుగా నిలబడింది. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యా వేగంగా తన ఆయుధాలను కోల్పోతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వేళ రష్యాకు భారత్ అండగా నిలబడింది. అందుకు కృతజ్ఞతగా భారత్కు చవక ధరలకే క్రూడ్ ఆయిల్ ఇచ్చాడు పుతిన్. దీంతో క్రూడ్ ఆయిల్ ధరలు కూడా దిగుమతిని నాలుగు రెట్లు పెంచింది భారత్. దీనివల్ల రష్యా ఆర్థికంగా నిలబడమే కాకుండా చుట్టూ శత్రువులు పెట్టుకొని భారత్కు ఎప్పుడు తన యుద్ధ సామాగ్రిని ఇవ్వడంలో రష్యా వెనుకాడలేదు. ఇప్పటికీ modi పుతిన్ కలుస్తున్నారంటే యావత్ ప్రపంచ దృష్టి వీరి మీటింగ్ పైనే ఉంటుంది. ఇలా ఎన్నో ఏళ్లుగా భారత్ రష్యాల మధ్య సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది రష్యా భారత్ మధ్య ఉన్న సంబంధాలకు ఒక మంచి చరిత్ర.